భలే వచ్చినాయి చేపలు, ఇప్పుడే వచ్చినాయి. ఏం చేపలండి ఇవి?
పిడకలండి.
ఆ?
పిడక చందువా పిడకలు.
చందువాలు, నల్ల చందువాలా?
నల్ల చందువాలు.
ఆహా.
కేజీ ఎంత ఉంటుంది?
115. మీరు అమ్మరుగా? మీరు అమ్మరుగా?
37, 37, 4 37, 37, 4 37, 9, 40, 41, 41, 41, 40.
రే మాకు రావరని చెబుతుంటే మైండ్ ఉందా, మైండ్ లేదా నీకే? ఈ లాబ్స్టర్లు అంటే ఇయే కదమ్మా?
ఒలవాలా?
వద్దమ్మా అట్లాగే.
ఒలవకుండా వేసేటండి బాక్స్లో.
ఎంతమ్మా ఇది?
ఇవి 800 అండి కేజీ, 600 గ్రాములు.
40, 40, 45, 45.
వస్తాయండి కేజీ పెట్టి. అది 930 వస్తున్నా, 900 ఇవ్వండి కేజీ. మీకు ఇంకా సరే వీడియో. వినాయక చవితి మామూలుగా సంబరాలు ఉండడం వల్ల ఆపారు. లాస్ట్
100 ఇస్తానని తీసుకున్నాను, రాసుకుంటానులే.
ఏంటిరా, ఇది తీసుకున్నావా? నేను రెసిడెన్సీ అప్లై చేశా.
ఉండండి, తీసుకొస్తాను. వచ్చాను చేసేసి అమ్మాయి. పోతే పొద్దున్నే ఏమి తాగురు అన్నమాట. పోనీండి పోనీ అన్నారు.
సారంటే సారాల పేరు మన కలిసి చేసేసి పోతాడా ఏంటి? ఆనాటి నుంచి అతను తెలుసుకోవాలి.
<laughs>
ఏమంటారు ఈ చేపలను? ఏమంటారు? స్కిడ్ అంటారా?
Squid, squid.
Squid. ఎట్లా వండుతారు ఇప్పుడు చెప్పు.
చక్కగా నువ్వు కడుక్కో శుభ్రంగా, నేను చేసి ఇచ్చాగా. కడిగేసుకో ఫ్రెష్ వాటర్. కడిగేసుకుని ఏం చేస్తావంటే పొయ్యి మీద పెట్టేసి అంత ఉప్పేసి నీళ్ళు పోయి బాగా పొయ్యి మీద పెట్టేసి రెండు మంటలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే మనము నిజాంపట్నం నుంచి తెచ్చుకున్న రొయ్యలు అన్నమాట. చూడండి, ఇవి కేజీ వచ్చి 1000 రూపాయలు ఫ్రెండ్స్. మామూలుగా అయితే 1300 రూపాయలు ఉంటాయంట. ఇవి టైగర్ రొయ్యలు. వీటికైతే ముసాలు ఇదిగోండి ఫ్రెండ్స్, అరచేతంత ఉన్నాయి ఫ్రెండ్స్. చెప్తా ఉండు, స్టార్ట్ చెప్పరా పేరేమో.
Start. స్క్విడ్.
ఇవి స్కిడ్ అంటారు, Squid అంటారు.
Squid.
ఇదిగోండి, క్లీన్ చేయించి ఇట్లా తీసుకొచ్చాను. ఇవి కేజీ వచ్చి 150 రూపాయలు అన్నమాట ఫ్రెండ్స్. ఇవి చందవాలు, ఇవి పాంప్లెట్లు కూడా అంటారు. ఇవి మనకి కిలో వచ్చేసి 450 పడినాయి. ఇవి కిలోకి వచ్చి మూడే తిగినాయి ఫ్రెండ్స్, అంటే పెద్ద చేపలు అని అర్థం అనమాట. చూడండి ముక్క కూడా ఎంత పెద్దది వచ్చిందో, ఎంత వచ్చిందంటే పెద్ద చేపలు అనమాట. వంజరం చేపలు ఇవి. ఇదిగోండి, ఇవేమో పెద్ద చేప అనమాట. కేజీ చేప ఒక్కటి వచ్చి 1000 రూపాయలు. చిన్న చిన్న ముక్కలు ఉన్నవేమో కిలో 150 రూపాయలు అనమాట. ఈ చిన్న చేపలు అనమాట. కిలో వచ్చి 150 రూపాయలు. రెండు తీసుకున్నాము. వంజరం చేపలేమో 2 కేజీలు తీసుకున్నాము, చిన్న చేపలేమో కేజీ తీసుకున్నాము అనమాట. కానీ ఫ్రెండ్స్, ఇది తింటేనంట మనకి చాలా మంచిదంట ఫ్రెండ్స్. వంజరం చేప అనేది ఆయిల్ ఉంటుందంట దీంట్లో వచ్చేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వంజరం చేప కాస్ట్ ఎక్కువైనా కానీ బలం ఉంటుందంట. బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లాగైతే బాక్సుల్లో పెట్టుకొని మనము డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. ఎక్కువగా చేపలు ఉన్నప్పుడు కవర్లు అయితే యూజ్ చేయవాకండి, ఇట్లా బాక్సులు అయితే పెట్టుకోండి. నీట్గా కడుక్కొని ఇట్లా బాక్సులు పెట్టేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఉంటాయి నీట్గా. డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, మామూలు ఫ్రిడ్జ్లో అయితే పాడైపోతాయి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.